యేసుక్రీస్తు సిలువ బలియాగం అయిన మంచి శుక్రవారము, మరణము జయించిన పునరుత్థాన పండుగ తరువాత నేడు మొదటి శుక్రవారము. 2025 ఎప్రిల్ 25వ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన స్వస్థత వాక్య వాగ్దానము. మార్కు సువార్త 16వ అధ్యాయము 17-18 వచనములు. యేసుక్రీస్తు నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు సిలువలో విజయం పొంది సమాధిలో నుండి లేచిన తర్వాత యూదులకు, రాజ్యాధికారులకు, మతాధికారులకు భయపడి దాక్కుని భీతిల్లిపోతున్న శిష్యులకు కనబడి సమాధానం కలుగును గాక అని ధైర్యం ఇచ్చి బలపరిచెను. యేసుప్రభువు ఇక మనతో లేడని వారు మరలా వారి యొక్క వృత్తిని అనగా చేపలు పట్టుటకు వెళ్ళిపోయినప్పుడు యేసుప్రభువు దోణిలో వారితో కూడా ఉండి విస్తారమైన 153 పెద్ద చేపలు వలలో పడేటట్లు చేసి వారికి తన మహిమను కనబరిచి నేను సదాకాలము మీతోనే ఉంటానని వారికి మనోధైర్యం కలిగించి కాల్చిన చేపను రొట్టెను తినెను. యేసుప్రభువు సువార్త ప్రారంభంలో కూడా వారు చేపలు పడుతున్నప్పుడే వారికి విస్తారమైన చేపలు పడేటట్లుగా అద్భుత కార్యములను చేసెను. అప్పుడే వారికి వాగ్దానం ఇచ్చి మిమ్ములను చేపలు పట్టే జాలర్లుగా కాక మనుషులను పట్టే జాలర్లుగా చేస్తానని తనను వెంబడించమని చెప్పెను. వారు వెంబడించిరి. ఆయన శిష్యులుగా వారికి ఎంత గొప్ప భాగ్యం కలిగినది. అందుకే ప్రజలందరూ యేసుతో ఉన్నవారిని కూడా కీర్తించేవారు. అయితే వారి పేరుకు మాత్రమే శిష్యులు, కానీ ఒక్క అద్భుత కార్యమైనను చేయలేకపోయేవారు, ఒక్క దయ్యమునైనను వెళ్ళగొట్టలేకపోయిరి. యేసుప్రభు శిష్యులు కదా అని ప్రజలు స్వస్థతలు ఆశించేవారు, కానీ వారు చేయలేకపోయారు. ఒకసారి అయితే, బోధకుడా, మీ శిష్యులు దెయ్యములను వెళ్ళగొట్టలేకపోయిరని ప్రజలు ఆయనకు చెప్పినారు. అప్పుడు ఆయన వారిని గద్దించెను. అయినను వారిలో మార్పు రాలేదు. వారు శిష్యులుగా అనుసరించారు, కానీ యేసును వారు వరములు అడిగి పొందలేకపోయిరి. ఆయన పునరుద్ధానుడైన తర్వాత దేవుని రాజ్యవ్యాప్తికి సువార్త ప్రకటించుటకు వారిని లోకంలో పంపుటకు ఎన్నో సూచనలు చేయుచు నన్ను నమ్మిన వారిని బాప్తిస్మమిచ్చి రక్షించమని ఆజ్ఞాపించినారు. బాప్తిస్మం పొందిన వారికి రక్షణ అనుగ్రహించబడును, పొందని వారు శిక్షావిధిలోనికి వెళ్ళిపోవుదురని చెప్పెను. రక్షణ పొందిన వారికి అద్భుత కార్యములు చేయుడని తన వరములను అనుగ్రహించెను. అవి ఏమనగా, యేసుక్రీస్తు నామమున దయ్యములను వెళ్ళగొట్టుటయు, క్రొత్త భాషలు మాట్లాడుటయు, పాములను ఎత్తిపట్టుకుందురని, మరణకరమైనది ఏది తాగినను అది వారికి హాని చేయదని, రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత పొందుదురని, పరిశుద్ధాత్మ శక్తితో భాషా వరములు పొందుదురనియు, విషసర్పాలు లోబడే విధముగా దేవుని యొక్క చిత్తము చొప్పున మరణకరమైనది ఏది తాగినను అది వీరి మీద పనిచేయకపోవుట, రోగులపై చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు ఎట్టి రోగమైనా బాగుపడి సాక్షులుగా చేసి యేసుక్రీస్తు నామమున వారు ఘనపరచబడే విధముగా వారికి తన వరములను ప్రవహింపచేసెను. క్రీస్తు ప్రభువు స్వరూపము ధరింపచేసి వారిని సర్వసృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించమని చెప్పెను. ఆ విధముగానే మన దేశమునకు దిదుమా అనబడిన తోమా యేసుప్రభువు శిష్యునిగా వచ్చి ఎందరికో ఎన్నో అద్భుతములు చేసెను. యేసుక్రీస్తు నుండి తోమా పొంది మన అందరికీ ప్రవహింపచేసెను. కావున ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువు రక్తముతో మనకు స్వస్థతలు, అద్భుతములు, మేళ్లు జరుగుతున్నాయి. దయ్యములు పారిపోతున్నాయి. యేసుక్రీస్తు ప్రభువు నుండి యేసుక్రీస్తు ఇచ్చిన తన అధికారం చొప్పున శిష్యుల ద్వారా స్వస్థతలు జరుగుచున్నవి, దయ్యములు వెళ్ళగొట్టబడుచున్నవి. భాషావరములతో పరిశుద్ధాత్మ శక్తితో ఎందరో మనలో ఉన్నవారు మాట్లాడుచున్నారు. మనము కోరితే ఆయన పరిశుద్ధాత్మ శక్తి ఇచ్చేవాడు. నూనె రాసుకొని యేసునామమున ప్రార్థన చేసుకుంటే దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడు. ఇట్టి రీతిగా ఆయన రక్త ప్రభావము అప్పటి నుంచి ఇప్పటి వరకు యేసునామమున ఏది అడిగినా అనుగ్రహించి మనలను సాక్షులుగా నిలిపి ఆదరిస్తున్న కృపా సత్యములను పొందగల స్థితిని త్రియేక దేవుడు మనందరికీ అనుగ్రహించి దీవించును గాక. ఆమెన్. ప్రార్థన. పునరుద్ధానుడవైన యేసుక్రీస్తు ప్రభువ, పరలోకంలో తండ్రి కుడి పార్శ్వమున కూర్చుని మమ్మను దీవిస్తూ, ఆశీర్వదిస్తూ, స్వస్థపరుస్తూ మా జీవితంలో వెలుగులను అనుగ్రహిస్తున్న నీ కృపలకై కోటాను కోట్ల స్తుతులు చెల్లించుచున్నాము. ఈ శుక్రవారము నీవు ఇచ్చే స్వస్థతలు, రక్షణ, ప్రార్థనల నెరవేర్పుల కొరకై, ఎన్నో సమస్యల విడుదల కొరకై మేము ప్రార్థించుచుండగా ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఆశీర్వాదములు కుమ్మరించి ఆదుకొనుమని వేడుకొనుచున్నాము. మా దోషములు క్షమించే గొప్ప న్యాయాధిపతి, నీకు లెక్కలేనన్ని ప్రణతులు చెల్లించుచున్నాము. పరమవైద్యుడైన తండ్రి, మాలో ఎందరినో రోగములు వేటాడుచున్నవి. వాటిని నీ వాక్కు ద్వారా బాగుచేసి రూపుమాపి సాక్షులుగా నిలవబెట్టుము. మా ఆరోగ్యములపై సైతానుకు అధికారం ఇయ్యక కాపాడుము. అనుకొనని రీతిగా ఆరోగ్యము చెడగా నీవు అనుకొనని రీతిగా స్వస్థపరిచి గొప్పగా స్వస్థపరచువాడువు కనుక నీకు స్తోత్రములు.
మాలో ఎందరో ఎన్నో ప్రార్థనలను కోరుచున్నాము గనుక అట్టి ప్రార్థనలన్నీ ఆలకించుము. మా మనవులన్నీ నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా ఏ బిడ్డ అయితే నీకు సమీపంగా ఉండి మొరపెట్టుచున్నారో వారందరినీ నీవు క్షమించి, కాపాడి, రక్షించి నీ బిడ్డలుగా ఏవైతే కోరుచున్నామో కోరుకున్న వాటికంటే అధికముగా దయచేసి అనుగ్రహించి నీ బిడ్డలుగా సంతృప్తిపరచుము. మా కుటుంబాలను, మా బిడ్డలను ఉన్నతంగా నడిపించుము. బిడ్డలు లేని వారికి బిడ్డలను దయచేయము. ఉద్యోగములు కావలసిన వారికి ఉద్యోగములను, ఉద్యోగంలో ప్రమోషన్లు కావలసిన వారికి ప్రమోషన్లను దయచేయము. కోర్టు కేసులలో చిక్కులలో ఉన్నవారికి చిక్కులు విడదీయము. సొంత గృహము లేని వారికి గృహములను దయచేయము. అద్దె గృహములలో ఉన్నవారికి అద్దెని కట్టే శక్తి ఇమ్ము. విదేశాలలో ఉన్నవారికి నీ సంపూర్ణమైన కాపుదలతో నడిపించుము. ప్రయాణములు చేయుచున్న వారిని సురక్షితముగా చేర్చుము. వివాహములు కాని వారికి మంచి జతలను సమకూర్చుము. కుటుంబాల కలహాలలో ఉన్నవారికి న్యాయాధిపతిగా న్యాయము తీర్చుము. విడిపోయిన కుటుంబాలను కట్టుము. పరీక్షలలో ఉత్తీర్ణులు కాకుండా ఉన్నవారికి మీ యొక్క ఆదరణ దయచేసి మరొక ప్రయత్నం చేయుచుండగా గొప్ప విజయం దయచేయి. ఎవరైతే బిడ్డలు ఉత్తీర్ణులయ్యారో ఎటువైపు వెళ్ళవలెనో ఆ మార్గములను సరళపరచుము. తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్ళు, ముక్కు, చెవులు, పళ్ళు, ముఖము, నోరు, గొంతు, మెడ, భుజములు, ఎముకలు, కండరాలు, గుండె, ఊపిరితిత్తులు, కాలేయము, కిడ్నీలు, పేగులు, గర్భాశయము వంటి అవయవాలకు దోషాలు, వెన్ను నొప్పి, నడుము నొప్పి, రక్తహీనత, బీపీ, షుగర్ ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన అవయవాలను పీడించుచుండగా సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములను చేసి స్వస్థపరచుము. చంటి బిడ్డల నుండి ముసలివారి వరకు అందరిపై నీ దీవెనల వర్షము కుమ్మరించుము. నీ బోధకులను మంచి బోధకులుగా చేసి మా ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు జ్ఞానముతో నింపుము. సంఘములను, సువార్తికులను, ప్రార్థనాపరులను దీవించుము. ఎన్ని మార్గముల ద్వారా సువార్త వెళ్ళుచున్నదో అన్ని మార్గములను ఆశీర్వదించి వర్ధిల్ల చేయుము. ఈ మార్గము ద్వారా ఈ సువార్త పని చేయుచున్న నీ బిడ్డలైన మా అందరికీ నూరంతల ఫలములు అనుగ్రహించుము. ప్రభువా, నీకు సమీపముగా ఉండి మొరపెట్టుచుండగా మమ్ములను పేరు పెట్టి పిలిచినవాడా, ప్రతి బిడ్డను గొప్ప సాక్షులుగా నిలుపుమని పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.